ఈరోజు మనము 4th క్లాస్లోని 9th lesson, చివరి లెసన్ రాజు కవి అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాము. ఈ రాజు కవి అనేటువంటి పాఠ్యభాగాన్ని గుర్రం జాషువా గారు రచించారు. ఈయన 1895లో జన్మించారు. 1971వ సంవత్సరంలో మరణించారు. గుంటూరు జిల్లా వినుకొండ ఈయన యొక్క జన్మస్థలం. ఫిరదౌసి, గబ్బిలము, క్రీస్తు చరిత్ర, ముంతాజ్ మహల్, స్వప్న కథ, బాపూజీ, నేతాజీ, నా కథ మొదలైనటువంటి రచనలన్నీ కూడాను గుర్రం జాషువా గారివే. ఇక నవయుగ కవి చక్రవర్తి, కళా ప్రపూర్ణ అనే బిరుదులు జాషువా గారికి కలవు. ప్రశస్తమైనటువంటి పద్యశిల్పం, సులలితమైనటువంటి ధార, దళితుల అట్టడుగు వర్గాల పట్ల అపారమైనటువంటి ప్రేమ, సామాజిక అసమానతల పట్ల ఆగ్రహం జాషువా గారి కవితా లక్షణాలు. నెక్స్ట్, ఇక రాజు కవి పాఠ్యభాగంలో ఉన్నటువంటి పాత్రల పేర్లు రవి, తాతయ్య. రాజు కవి పాఠ్యాంశము పద్య కథా ప్రక్రియకు చెందినటువంటిది. పద్య కథా ప్రక్రియలో కథ పద్యాల రూపంలో చెప్పబడుతుంది. పద్యాలని వచనాన్ని జోడించి ఈ ప్రక్రియ రూపుదిద్దుకుంటుంది. ప్రస్తుత పాఠ్యాంశంలో ఫిరదౌసి రచనను పద్యకథ రూపంలో చెప్పడం జరిగింది. ఇక పాఠ్యాంశ ఇతివృత్తంలోకి వచ్చేస్తే, ఏ రచననైనా మార్పు కోసం, చైతన్యం కోసం, ఆహ్లాదం కోసం రచించేదే. సామాజికంగా ఉన్న అంశాలను ఎత్తి చూపే ఇతివృత్తం కలిగినటువంటి పాఠ్యాంశమే ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి రాజు కవి. రాజు కవి ఈ పాఠ్యభాగం ఇతివృత్తం సామాజిక అంశం. రాజు గొప్పవాడా, కవి గొప్పవాడా అన్న ధోరణిలో ఈ పద్య కథ సాగుతూ ఉంటుంది. ఇక పాఠ్య విషయాలకు వచ్చేస్తే, రవి అనే బాలుడు వాళ్ళ తాతయ్యని రాజు గొప్పవాడా, కవి గొప్పవాడా అని అడిగాడు. పాఠశాల మాస్టర్ తెలుసుకొని రమ్మన్నాడు తాతయ్య అని చెప్పాడు. బోలెడు డబ్బు ఉంటుంది కాబట్టి రాజే గొప్పవాడు కదా అని రవి అనగా, ఒక కథ చెప్తాను, అది విని ఎవరు గొప్పవారో నువ్వే చెప్పు అని తాతయ్య అన్నారు. సౌధరాజమందు జన్మించెనొక బిడ్డ, పూరి గుడిసెలోన పుట్టెనొకడు, ప్రబలి రెండు ఎందు రాజయ్యనొకడు, నొకడు రాను రాను సుకవి అయ్యే అంటూ తాతయ్య ఈ యొక్క పద్యాన్ని ప్రారంభించాడు. అతని రాజదండమధికారము అనే పద్యం కూడా ఈ పాఠంలోనిది.
రాజు మరణించెనొక తార రాలిపోయే, కవియు మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకల యందు. ఈ పాఠంలోనిది. రాజు కవులలో ఎవరు ఎవరు గొప్పవారు ఇప్పటికీ నీకు అర్థమయ్యే ఉంటుందిగా అని తాతయ్య రవిని అడగగానే కవే గొప్పవాడని చెప్పాడు రవి. జాషువా రచించిన ఫిరదౌసి పీఠిక నుంచి తీసుకోబడినటువంటి ఒక అంశం. ఒకనాడు గజనీ మహమ్మద్ నిండుకొలువులో మహాకవి అయినటువంటి ఫిరదౌసిని పిలిచి తన విజయయాత్రను ఒక గ్రంథంలో రచించమన్నాడు. పద్యానికి ఒక బంగారు నాణం ఇస్తానని చెప్పాడు ఫిరదౌసికి. కవి సరే అన్నాడు. 30 సంవత్సరాలు శ్రమించి 60,000 పద్యాలతో షానామా అనే గ్రంథం రచించాడు కవి. సభ మధ్యలో రాజుగారికి అందజేశాడు. కానీ రాజు బంగారు నాణేలకు బదులుగా ఫిరదౌసికి వెండి నాణేలను ఇచ్చాడు. బాధపడినటువంటి ఫిరదౌసి రాజుగారిని నిందిస్తూ కొన్ని పద్యాలు రాశాడు. రాజు తప్పు గ్రహించి బంగారు నాణేలను ఇచ్చాడు. అర్థాలు: సౌధం భవనం, రాజదండం రాజశాసనం, గండవితతిమయం రాళ్లతో నిండినది, సుధా అమృతం, పరం పరలోకం, గగనం ఆకాశం, ప్రబలటం ఎక్కువ కావడం, రుచిమయం కాంతితో నిండినది, ఆత్మగౌరవకాములు తమ గౌరవాన్ని కోరుకునేవారు, ఇహం ఈ లోకం, తార నక్షత్రం, ప్రస్తుతింతురు పొగడుతారు. పర్యాయ పదాలు: ఇల్లు నివాసం గృహం, కత్తి ఖడ్గం కృపాణం, తార నక్షత్రం చుక్క, ధనం డబ్బు సొమ్ము, ప్రపంచం లోకం జగత్తు. ఇక ఈ మాసపు పాట వెయ్యేళ్ల కవినోయ్. ఈ పాఠ్యభాగాన్ని ఈ పాటను రచించింది అడవి బాపిరాజు గారు. ఈయన 1987లో జన్మించారు. 1887లో జన్మించారు. 1943లో మరణించారు. నారాయణరావు, హిమబిందు, గోనగన్నారెడ్డి, శశికళ, గంగిరెద్దు మొదలైనటువంటివి బాపిరాజు గారి యొక్క రచనలు. అడవి బాపిరాజు గారు కవి, నవలాకారుడు, కథకుడు, చిత్రకారుడు. ఇక ఈ పాటలోని భావాన్ని గురించి తెలుసుకుందాం. వెయ్యేళ్లకు పూర్వపు కవిని అని చెప్పుకుంటూ ఈ పాటను రచించిన కవి అడవి బాపిరాజు గారు.
వేదాల రుక్కుల్లో పాడానని, వాల్మీకి గొంతులో ప్రవహించానని, వ్యాసర్షి గీతిలో ప్రవహించానని, గుణార్జుని రక్త కణమునని, భవభూతి అమృత శ్లోకాన్ని నేనే అని చెప్పుకున్నటువంటి వాడు అడవి బాపిరాజు గారు. తిక్కన్న తెలుగులో తీర్పునయ్యాను, ఈ కాలం పాటలో ఇమిడిపోయాను అని అన్ని భాషలు వన్న చిన్ననయ్యాను, ఆశ అంతముల వరకు ఆవరించి ఉన్నాను అని చెప్పిన వాడు అడవి బాపిరాజు గారు. ఇందులో వెయ్యేళ్ల కవి ఎవరు అంటే అడవి బాపిరాజు గారు. ఇక ఈ మాసపు కథ దెబ్బకు దెబ్బ. దెబ్బకు దెబ్బ ఒక నీతి కథ. కట్టెలు కొట్టుకొని వాటిని అమ్మి జీవించే రైతును మోసం చేసి బండి కట్టెలు అంటే బండితో పాటు ఇచ్చేయాలని వ్యాపారి రైతు కూతురుకు సరైన గుణపాఠం చెప్పింది. ఇక 2 పిడికెళ్ల ధాన్యంకు కట్టెల మోపు అమ్మి 2 పిడికెళ్ళు కూడా నావే, నేనే కొన్నా కదా అని అనగానే వ్యాపారికి తాను చేసిన ద్రోహం తెలుసుకొని ఎడ్ల బండిని ఎద్దుల్ని అక్కడున్నటువంటి రైతుకి ఇచ్చేసి రైతును పంపాడు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.